అసలు యూట్యూబ్ వదిలేద్దాం మొత్తానికే అని అనుకున్నాను. కానీ పూర్తిగా కూడా దీనికి సిస్టమ్ ఫెయిల్యూర్ అండి. కొన్ని వందల వేల గోమాతల రక్తంతో భూమాతకి మొత్తం సిస్టమ్ రాంగ్, సిస్టమ్ ఫెయిల్యూర్ ఈ విషయంలో.
మొత్తం చిన్న ఎన్ని? 1 2 3 4 5 6 7 అండి మొత్తం. పెద్దది ఇది.
ఎన్ని సీసీ కెమెరాలు, ఎన్ని సీసీ కెమెరాలు, దారి పొడుక్కు సీసీ కెమెరాలు. ఈ దేవాదాయ శాఖ ఒక ఉగ్రవాద సంస్థ కన్నా ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, మన హిందువుల్లోనే ఇంత దరిద్రాది దరిద్రమైన సన్నాసి యాదవులు ఉన్నారంటే వాళ్ళని ఏం చేయాలి అసలు? హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మీరు గమనించారో లేదో కానీ దాదాపుగా ఒక నెల నెల 15 రోజుల నుంచి నేను ఎటువంటి వీడియో కూడా చేయట్లేదు. యూట్యూబ్లో కూడా నేను ఎటువంటి వీడియో పెట్టలేదు. అసలు యూట్యూబ్ వదిలేద్దాం మొత్తానికే అని అనుకున్నాను. కానీ జరుగుతున్న పరిణామాలను బట్టి, అకృత్యాలను బట్టి మళ్ళీ నేను మీ ముందుకు రావాల్సి వచ్చింది. చాలా దారుణం, దారుణాతి దారుణం ఏంటంటే మన దేశంలో ఒక హిందువులకు మాత్రమే ఎటువంటి చట్టాలు వర్తించవు. మరి అదేం కర్మో తెలియట్లేదు. ఇటు ప్రభుత్వాలు కూడా హిందువులు అంటే చాలా చులకంగా చూస్తారు. హిందువులకు ఉన్న చట్టాలను అసలు దాన్ని ఏంటంటారు, సద్వినియోగం చేయరు అధికారులు కూడా. గోవులను రక్షించడానికి కఠినమైన చట్టాలు ఉన్నాయి. ఇంకా ఇంకా కఠినమైన చట్టాలు పెట్టాలి. ఇంకా గోవుల్ని ఎవరన్నా సరే అక్రమంగా తరలించిన గోవుని చంపితే ఇంకా అక్కడ ఎన్కౌంటర్ చేసేయాలన్న చట్టాలు ఏమైనా పెట్టాలంటే వాళ్ళు ఉరిశిక్ష తీసేయాలేమో, వేసేలేమో నడి రోడ్డు మీద అన్న చట్టాలు రావాలేమో. అలా అయితేనే ఈ ఆవుల్ని అక్రమంగా తరలించే ఆవుల్ని ఈ గోవు యాదను మనం ఆపలేం. ఎందుకంటే పూర్తిగా కూడా దీనికి సిస్టమ్ ఫెయిల్యూర్ అండి. ఇది చాలా దారుణం. ప్రభుత్వాలు, అధికారులు దృష్టి పెడితే ఎంత, ఎక్కడో కొలువులో దాకున్న ఎలకను కూడా పట్టుకోగలరు పోలీసులు, తలుచుకుని ఏదైనా చేయగలరు, చేస్తారు కూడా. అటువంటిది కొన్ని రోజుకి కొన్ని వందల వేల గోమాతలని అక్రమంగా తరలించి కొన్ని వందల వేల గోమాతల రక్తంతో భూమాతకి తడుపుతున్నారు. కానీ ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవట్లేదు, అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు? మొత్తం సిస్టమ్ రాంగ్, సిస్టమ్ ఫెయిల్యూర్ ఈ విషయంలో. ఎందుకంటే గోవు రక్షణ గురించి, గో చట్టాల గురించి, గోవులు అక్రమంగా తరలించకుండా కాపాడుకునే బాధ్యత చాలా ఇది కఠినంగా చట్టాలు తీసుకోవాలి. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, దీని మీద శ్రద్ధ చూపితే దీన్ని పెద్ద విషయం ఏం కాదు. కానీ ఇక్కడ అధికారులు నిర్లక్ష్యం కేవలం 100% ఇది ఖచ్చితంగా అధికారులు తలుచుకుంటే ఏదైనా చేయగలరు పోలీసులు తలుచుకుంటే. కానీ మొత్తం సిస్టమ్ ఫెయిల్యూర్. ఎక్కడ అక్రమంగా గోవు ఎన్ని సీసీ కెమెరాలు, ఎన్ని సీసీ కెమెరాలు, దారి పొడుక్కు సీసీ కెమెరాలు హైవేల మీద అయినా సరే మరి గోవుల్ని ఎందుకు అక్రమంగా ట్రాన్స్పోర్ట్ అయిపోతుంది, ఎందుకు పట్టించుకోవట్లేదు అధికారులు? ఒకసారి దాని మీద దృష్టి పెట్టాలి. ఇక్కడ ప్రధానంగా అంశం ఏంటంటే గోవుల రక్షణకి ఎక్కడైతే నేను ఆల్రెడీ గతంలో చెప్పాను, ఎక్కడైతే దేవాదాయ శాఖ సంబంధించిన ఆలయాలు అవి ఆదాయం వస్తుందో ఆ ఆదాయం వచ్చిన దేవాలయం ప్రతి దేవాలయానికి కూడా ఒక గోశాల ఉండాలి. కానీ దేవాదాయ శాఖ ఒక ఉగ్రవాద సంస్థ కన్నా దారుణాతి దారుణమైన సంస్థ కన్నా తయారయ్యి వచ్చిన భక్తుల దగ్గరే టికెట్ దర్శనాలకు డబ్బులు టికెట్లు పెట్టి తొక్కిసలాట్లు అడిగి చంపేసుకుండేలా చేస్తుంది. ఎంతోమంది చనిపోతున్నారు. ఈ దేవాదాయ శాఖ ఉగ్రవాద సంస్థ కన్నా దారుణం అనమాట. ఇంత ఈ సిస్టమ్ ఫెయిల్యూర్ వల్లే కేవలం మన గోవుల్ని మనం మనం మన మనం రక్షించుకుంటే, మనం కాపాడుకుంటే ఈ ట్రాన్స్పోర్ట్ ఆపచ్చు, అక్రమంగా తరలించేది. అధికారులు తలుచుకుంటే క్షణాల్లో ఏరు పట్టేసుకోవచ్చు. కానీ అధికారులు నిర్లక్ష్యం కేవలం ఇక్కడ. మరి ఎందుకో నాకు అదే అర్థం అవ్వట్లేదు. యాక్చువల్గా ఇంకా గోవుల్ని తరలించితే, అక్రమంగా తరలిస్తే ఇంకా ఎన్కౌంటర్ చేసామని ఇంకా షూటింగ్ ఆర్డర్స్ ఇవ్వాలి, లేకపోతే నడి రోడ్డు మీద ఉరేసేయమని చెప్పేసి ఏమైనా చట్టాలు పెట్టాలి. లేకపోతే అలా అధికారులు తలుచుకుంటే ఎంత అసలు ఎందుకు ప్రతి చోట టోల్గేట్లు ఉంటాయి, ప్రతి చోట కూడా సీసీ కెమెరాలు ఉంటాయి. అటువంటిది మరి గోవుల విషయంలో మరి అంత అక్రమంగా తరలి వెళ్ళిపోతున్నా సరే ఎందుకు ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారో? ఇది ప్రభుత్వం, కేవలం ప్రభుత్వం సిస్టమ్ ఫెయిల్యూర్, 100% కూడా సిస్టమ్ ఫెయిల్యూర్. అయితే మొన్న గోవుల్ని అక్రమంగా తీసుకెళ్ళి ఒక వ్యాన్ పట్టుకోవడం జరిగింది. ఆ వ్యాన్లో 7 చిన్న దూడలండి, ఒక పెద్ద ఆవు. అయితే ఆ 7 దూడలు కూడా ఒక మీడియం సైజ్ అనమాట. ఒక్కొక్క దూడ కూడా ఒక 20 కేజీల పైన వస్తుంది. ఈ దూడల్ని అక్రమంగా ఈ ఆవులు వ్యాన్ పట్టుకెళ్తాను మేము పట్టుకోవడం జరిగింది. అయితే ఇక్కడ నేను ఈ దూడలో 7, ఈ ఒకటి పెద్దదే తల్లి ఆవు ఎందుకు చెప్తున్నానంటే, యాక్చువల్గా ఈ ఆవుల్ని అక్కడక్కడ సంతల్లోని అది కొని, లేకపోతే వేరే చోట్ల దగ్గర రైతుల దగ్గర కొనొచ్చు మేబీ. వీళ్ళు 1000కి 1500కి కొని ఈ ఆవు దూడల్ని వీళ్ళు కొట్లకి వేసినా షాపులకి వేసినా సరే మాంసంలో మేక మాంసం కింద కలిపేస్తే అది తెలియదు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజున మేక మాంసం కేజీ వచ్చి 800 రేట్ ఉంది. ఇది ఆవు వచ్చి మీడియం సైజు దూడలు కదా, అవి ప్రతిదీ కూడా 20 కేజీలు పైన ఉంటాయి. అంటే అదే 20 కేజీలు మేక కొనాలంటే ఎంత తక్కువ చేసుకున్నా 20,000 అవుతుంది. ఇదే ఆవుని 1000కి 1500కి పట్టుకెళ్తున్నారు. ఈ విధంగా ఈ మేక మాంసానికి బదులు ఈ దూడల మాంసాలని ఆవు మాంసాన్ని కలిపేస్తున్నారు అని నాకు ప్రాథమిక సమాచారం అందింది. ఈ విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలి. అయితే ఇంకా దారుణం దారుణం దరిద్రాతి దరిద్రం ఏంటంటే, ఆవులు వ్యాన పట్టుకుంటే ఇంకా మన రాజకీయ నాయకులు మన హిందువులు సపోర్ట్ చేయడం మానేసి నీచాతి నీచ నికృష్ట రాజకీయ నాయకులకి తొత్తులుగా పనిచేసే కొంతమంది వెనకాలండి వ్యాన్ వదిలేయమని చెప్పేసి గోవులు పట్టుకున్నారు. గోవుని గోశాలు పంపించేయండి, ఆ వ్యాను కేసు లేకుండా వదిలేయమని ఎంతోమంది ఫోన్లు చేస్తున్నారు. ఇంకెంత నీచాతి హిందువులే రాజకీయ నాయకులు ఎంత నికృష్టుల్లో చూడండి. వాళ్ళని ఏం చేయాలి అసలు? అటువంటి వాళ్ళు పుట్టగతులు లేకుండా పోతే శబాస్రా మీరు బాగా పట్టుకున్నారా అని చెప్పేసి అది ఇంకానే ప్రశంసలు మానేసి తిరిగి వాళ్ళు పదే పదే ఫోన్లు చేసి ఇబ్బందులు పెట్టడం, గురి చేయడం, ఇంత దారుణంగా చేస్తున్నారంటే ఇంకా వ్యవస్థ ఏంటిది, ఈ సిస్టమ్ ఏంటి అసలు, ఎంత దారుణంగా ఫెయిల్యూర్ అవుతుంటే. దారుణం ఏంటంటే ఇంకా పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి ఆవులు వ్యాన పట్టుకుని బేరాలు మాట్లాడుతున్నారు. అటు ఆ టైంలో మన వాళ్ళందరూ కూడా ఆ ఆవులు వ్యాన పట్టుకుని రాత్రి 11 గంటలకి అప్పుడు పెద్దాపురం పోలీస్ స్టేషన్కి దగ్గరే మళ్ళీ అప్పుడు మళ్ళీ స్టేషన్కి అప్పచెప్పి మన వాళ్ళందరూ వాళ్ళతో అక్కడ గొడవాడి ఎవరైతే బేరసారాలు ఆడుతున్నారో వాళ్ళని పక్కకు తప్పించి స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేసి అప్పుడు మౌనిక గారితో మాట్లాడితే రాత్రి 11 గంటల నుంచి ఉదయం వరకు కూడా స్టేషన్ దగ్గర మన వాళ్ళు కొంతమంది పడిగాపులు చేసి పొద్దున్నే మళ్ళీ మేము వెళ్ళి మళ్ళీ ఆవులకి రాత్రి నుంచి తిండి లేదని చెప్పేసి గడ్డి పెట్టి మేత మళ్ళీ మేతది పెట్టి నీళ్ళు పెట్టి కేసు రాయించి ఏంటి వ్యాన్ కూడా సీజ్ చేశారు మేడం గారు. మేడం గారు చెప్పారు, మౌనిక గారు. ఇంత దారుణం చూడండి. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే రోజుకి కొన్ని వందల వేల ఆవులు అక్రమంగా ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి, విచ్చలవిడిగా పట్టుకెళ్తున్నారు. ఇటు ప్రభుత్వాలు కూడా చూసి చూడకుండా పోతున్నారు. ఎక్కడో బీట్ కానిస్టేబుల్ ఉంటే 100-200 తీసుకుని వదిలేస్తున్నాడు. తీరా పోనీ అదృష్టం సాతు ఆ 7 దూడలో ఒక తల్లి ఆవుని బతికించాం అన్ని పోయినా కనీసం వాటికన్నా న్యాయం జరుగుతుంది కదా అని ఆలోచన లేకుండా ఎంత దుర్మార్గంగా మన హిందువుల్లోనే ఇంత దరిద్రాతి దరిద్రమైన సన్నాసి యాదవులు ఉన్నారంటే వాళ్ళు ఏం చేయాలి అసలు? చూడండి, ప్రాణాలు తెగించేమో మన వాళ్ళందరూ కూడా పెద్దాపురం అందరూ హైందవ వీరులు ఎంతోమంది వాళ్ళు తయారయ్యారు. వాళ్ళందరూ కూడా ఎంతో కృషితో ఆ ఆవులు వేన పట్టుకుంటే తీరా చూస్తే ఇది ఈ రాజకీయం. దయచేసి నేను ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇటువంటి ఆవుల్ని ప్రాణాలు తెగించి అక్రమంగా తరలిపోయే ఆవులు పట్టుకుంటే వెనకాల ఉండి రాజకీయ నాయకులారా ఎవరైనా సరే, అది ఏ పార్టీ అయినా సరే, ఆవుల వ్యాన్లకు మీరు రికమెండేషన్ చేసి వ్యాన్లు వదిలేయమని ఇటువంటి దయచేసి చేయొద్దు. ఓకేనా? సరే, ఈ వీడియో చూడండి. వీలైతే నా వీడియోలు ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సబ్స్క్రైబ్ అని ఒక సాయం చేసి పెట్టండి. అంటే నేను మరీ ఇంక మీరు నాకు రీచ్లు కూడా పెరిగితే నేను మరిన్ని వీడియోలు పెడతాను. ఓకేనండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
తిన్న గడ్డి తిన్న తింటున్నావా?
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్ అండి. పెద్దాపురంలో కట్టమూరు పుంత దగ్గర రాత్రి గోవుల్ని పట్టుకోవడం జరిగిందండి. అయితే ఈ రాత్రి నుంచి పెద్దాపురం పోలీస్ స్టేషన్ ఉండిపోవడం వల్ల వీటికి మళ్ళీ గడ్డి అది ఏర్పాటు చేసి పెట్టడం జరిగిందండి. ఆల్రెడీ నీళ్ళు పెట్టామండి, మళ్ళీ ఇప్పుడు నీళ్ళు పెడతాము. అయితే పెద్దాపురం ఎస్ఐ గారు మౌనిక గారు వీటి మీద కేసు రాసి వీటిని గోవులు అన్నట్లు కూడా గోశాలకు పంపుతానని చెప్పారు. ఇదిగో నీళ్ళు కూడా పెట్టడం జరిగిందండి. తాగమ్మా నీళ్ళు తాగా. తాడు బెదరు తాడు కిందకి నీళ్ళు దాకా కింద దిగట్లేదు. రాత్రి నుంచి ఆకలితో ఉన్నాయి, అందుకని గడ్డి చూసి ఎలా తినేస్తున్నాయా.
ఆ కొమ్ములు అయ్యి చూడండి ఎంత అందంగా ఉన్నాయో.
మొత్తం చిన్న ఎన్ని? 1 2 3 4 5 6 7 అండి మొత్తం. పెద్దది ఇది.